అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం గొప్ప పనులు సాధించడం ఎలా, గొప్పవారిగా మారటం ఎలా, దాని గురించి మనం మాట్లాడదాం. ప్రతి మనిషి ఈ సమాజంలో గౌరవం సంపాదించాలని, తనకంటూ ఒక స్టేటస్ ఉండాలని ఆశపడడం అనేది జరుగుతూ ఉంటుంది. గొప్ప గొప్ప పనులు చేసి గొప్ప వ్యక్తులుగా వాళ్ళ యొక్క సరసన మనం కూడా చేరాలనేటువంటి కోరిక కూడా ఉంటుంది. అయితే కొంతమంది దాన్ని ఆచరణలో పెట్టగలుగుతారు, కొంతమంది దాన్ని ఆచరించకుండా చేద్దాంలే చూద్దాంలే అని వాయిదా వేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. మరికొంతమంది అంత పెద్ద పెద్ద పనులు మనకు సాధ్యమవుతాయా, ఆ స్థాయికి మనం వెళ్ళగలుగుతామా అనే ఆలోచనతో ఆగిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఏ గొప్ప పనైనా సరే చిన్న చిన్న పనుల నుంచే ప్రారంభమవుతుంది. ఒక చక్కటి భవంతి నిర్మాణం కిందన ఉన్నటువంటి పునాది నుంచే ప్రారంభించాలి. పునాది రాయి నుంచే నువ్వు ఎంత గొప్ప భవనాన్నైనా నిర్మించగలుగుతావు. ఇటుక ఇటుక పేర్చుకుంటూ కొద్దిగా కొద్దిగా పని చేసుకుంటూ నువ్వు కోరుకున్న, నువ్వు కలలు కన్నా, నువ్వు ఊహించుకున్న ఒక అందమైనటువంటి ఒక చక్కటి భవనాన్ని నువ్వు నిర్మించుకోగలుగుతావు. ఏ రకంగా అయితే ఒక భవనాన్ని మనం నిర్మించడానికి చిన్న చిన్నగా మొదలుపెట్టి ఒక పెద్ద భవంతిని నిర్మిస్తామో అదే ధోరణిలో మన యొక్క జీవితం కూడా ప్రారంభమవుతుంది. పెద్ద పెద్ద కార్యాలు ఒకేసారి సాధ్యం కావు. ఒక ఉన్నతంగా ఎదిగినటువంటి ఒక వ్యక్తి చిన్నతనం నుంచి ఆ ఎదుగుదల కోసం నిరంతరం ప్రయత్నం చేసి శ్రమించి కష్టపడితేనే ఆ ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. చూసేటటువంటి వ్యక్తులకి తన యొక్క గొప్పతనమే కనిపిస్తుంది, తను సాధించినటువంటి విజయమే కనిపిస్తుంది తప్పించి మరి తను పడినటువంటి కష్టం, తను చేసినటువంటి ప్రయత్నం, ఈ ప్రయత్నంలో ఎదురైనటువంటి ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, ఒడిదుడుకులు, విమర్శలు, వెనక్కి లాగేటటువంటి ప్రయత్నాలు, వెళుతున్నటువంటి మార్గంలో రకరకాలైనటువంటి అడ్డంకులు సృష్టించినటువంటి పరిస్థితులు, ఇవేమి కూడా అర్థం కావు. కాబట్టి గొప్ప వ్యక్తులు ఎవరు కూడా గొప్ప గొప్ప పనులు చేసి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళలేదు. చిన్న చిన్న పనుల నుంచి ప్రారంభించే వాళ్ళు గొప్ప వ్యక్తులుగా ఎదిగారు అనేటువంటి వాస్తవాన్ని మనందరం కూడా గ్రహించాలి. నీ మనస్సుకు నచ్చినటువంటి పని, అది ఎంత చిన్న పనైనా సరే దానిని ప్రారంభించడం అనేది నేర్చుకోగలగాలి.
నువ్వు కలలు కన్నటువంటి ప్రపంచాన్ని చేరుకోవాలి అని అంటే ఇప్పుడు నీ ముందున్నటువంటి తక్షణ కర్తవ్యం అది ఎంత చిన్నదైనా దాన్ని చేయడం ప్రారంభించాలి. ఒక ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత ఉన్నతమైనటువంటి స్థితికి ప్రమోషన్స్ రావాలి అని అంటే నువ్వు చేస్తున్నటువంటి ఆ చిన్న పనిని ఇష్టపడి కష్టమని భావించకుండా ఒక బాధ్యతగా తీసుకొని పూర్తిగా మనసు పెట్టి పనిచేస్తే అదే సంస్థలో నువ్వు అత్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంత చిన్న పనా నేను చేయటం, ఈ పనికా నేను ఉన్నది, ఇదేనా నా జీవితం, ఈ పని నేను చేయలేను అని నువ్వు విడిచిపెడితే భవిష్యత్తులో నువ్వు తీసుకోవాల్సినటువంటి గొప్ప బాధ్యతల నుంచి నువ్వు తప్పుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి చేస్తున్నటువంటి పనిని ఇష్టపడండి. నిజంగా మనం ఊహించినట్టుగా నువ్వు చేస్తున్నది చిన్న పని అని అనుకున్నప్పుడు ఈ చిన్న పనినే నువ్వు బాధ్యతగా మనసు పెట్టి దాని నుంచి పూర్తిగా ప్రతిఫలాన్ని ఆశించే విధంగా చేయలేకపోతే మరి రేపు ప్రొద్దుట పెద్ద బాధ్యత నువ్వు ఏ రకంగా చేయగలుగుతావు? అందుకని చేస్తున్నటువంటి పనిని ప్రేమించండి, గౌరవించండి, ఇష్టపడండి, పూర్తి సమయాన్ని దాని మీద వెచ్చించండి. కష్టే ఫలే అన్నారు పెద్దలు. ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే శ్రమని నమ్ముకుంటారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఓడిపోరు. పడేటటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వెంటనే రాకపోయినా భవిష్యత్తులో వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. నీ ప్రయత్నంలో రకరకాలైనటువంటి విమర్శలు వస్తూ ఉంటాయి, కామెంట్స్ వస్తూ ఉంటాయి. నువ్వు వెళ్ళేటటువంటి మార్గం తప్పనే వాళ్ళు ఉంటారు, నువ్వు చేస్తున్నటువంటి పనులు విమర్శించే వాళ్ళు ఉంటారు, నువ్వు మాట్లాడేటువంటి మాటల్ని ఖండించే వాళ్ళు ఉంటారు. ఏది ఏమైనప్పటికీ నీ మనస్సుకి మంచిది అని అనిపించింది, నువ్వు విశ్వసించింది, నీ ఎదుగుదలకి అది ఉపయోగపడుతుందని నువ్వు భావించింది, ఎవరు ఏం చెప్పినా సరే నువ్వు ముందుకు నడవటం అనే దాన్నే నువ్వు నేర్చుకోగలగాలి. ఈ సమాజంలో ఎవరు ఎవరిని కూడా జడ్జ్ చేయలేరు, నిన్ను ఎవరు జడ్జ్ చేయలేరు, నువ్వు కూడా మరొకరిని ఎవరిని జడ్జ్ చేసేటటువంటి పరిస్థితి ఉండదు. అది జడ్జ్ చేసినా కూడా అది కరెక్ట్ అయ్యేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఎవరి జీవితాలు వాళ్ళవి, ఎవరి ఆలోచన వాళ్ళది, ఎవరి లక్ష్యం వాళ్ళది. ఎవరి లక్ష్యం వాళ్ళకి గొప్పగా కనిపిస్తుంది. నువ్వు వెళ్తున్నటువంటి మార్గం మరొకరికి సరైంది కాదు అని అనిపించవచ్చు. కారణం వాళ్ళ ఆలోచన ధోరణి మరొకలా ఉంటుంది. వాళ్ళు వెళ్ళేటటువంటి మార్గం నీకు సరైంది కాదు అని అనిపిస్తుంది. కారణం వాళ్ళ లక్ష్యం వేరు, వాళ్ళ పని వేరు, వాళ్ళు సాధించాలనుకున్నది వేరు. అందుకని నువ్వు చేస్తున్నటువంటి పని మీద నువ్వు పూర్తిగా శ్రద్ధ పెట్టి ఏ విమర్శల్ని నువ్వు తీసుకోకుండా నువ్వు గనక ప్రయత్నం చేస్తే ప్రయత్నం చేసినటువంటి ఏ వ్యక్తి ఓడిపోవడం అనేది జరగదు. విజయం సాధించట్లేదు అని అంటే మన ప్రయత్నంలో ఎక్కడో లోపం ఉంది అని అర్థం. ఆ లోపాలని సరిచేసుకుని నిజంగా ముందుకెళితే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. మనం విజయం సాధించడం అంటే అంత సులువేం కాదు. ఓపిక, సహనం అనేది చాలా ప్రధానమైనటువంటి ఆయుధాలు. ఏ వ్యక్తి సక్సెస్ సాధించాలన్నా తన దగ్గర ఉన్నటువంటి నైపుణ్యాలు పెద్ద గొప్పవి కాకపోయినా, తన దగ్గర తెలివితేటలు అంతగా లేకపోయినా, ఎవరైతే ఓపిక పట్టి సహనం పట్టి నిరంతరం ప్రయత్నం చేస్తారో, చేస్తున్న ఆ చిన్న పనిని పూర్తిగా శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్తారో వాళ్ళు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. భవిష్యత్తులో పెద్ద పెద్ద బాధ్యతలను నిర్వర్తించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఏది చేయాలన్నా మనిషి దగ్గర ఒక స్టెబిలిటీ అనేది చాలా ప్రధానమైన అవసరం. నిలకడతనం అనేది ఉండాలి. నీ మాటకి ఒక విశ్వసనీయత ఉండాలి. నువ్వు చేస్తున్నటువంటి పనులు నలుగురు మెచ్చేవిగా ఉండాలి. అది నీ ఉన్నతికి ఉపయోగపడేలా ఉండాలి. ఒక వ్యక్తికి ఒక స్టేటస్ ఎలా వస్తుందని అంటే, తను చేస్తున్నటువంటి పనిని ఎంత బాధ్యతగా చేస్తున్నాడో అది గమనిస్తున్న వాళ్ళు ఆ వ్యక్తిని గౌరవించడం ఇష్టపడతారు. తను చేస్తున్న పని ఎంత చిన్నదైనప్పటికీ ఆ గౌరవాన్ని మనం సాధించుకోవాలి అని అంటే నువ్వు మరింత బాధ్యతగా నీ పనిని నువ్వు నిర్వర్తించాలి. అంతేగాని చిన్న పనినే నువ్వు సరిగా చేయకపోతే పెద్ద పెద్ద పనుల మీద నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ దృష్టి పెట్టలేవు. నీకు ఆశ ఉంది కానీ దాన్ని సాధించేటటువంటి క్రమంలో శ్రమ పడడానికి నువ్వు ఇష్టపడట్లేదు అనేటువంటి విషయం అందరికీ తేటతెల్లమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఎక్కడైనా పనిచేస్తూ ఉంటే, ఏ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నా, లేదా ఏ రాజకీయ పార్టీలో పనిచేస్తున్నా, ఏ ఉద్యోగంలో కానీ లేదా ఏ సంస్థలో కానీ పనిచేస్తున్నా, నువ్వు చేస్తున్నటువంటి పనిని పూర్తిగా శ్రద్ధ పెట్టి చేస్తున్నావా లేదా అన్నది నువ్వు చూడాలి. మనస్సు పెట్టి చేస్తున్నావా లేదా చూడాలి. నువ్వు ఏది చేస్తున్నా అది నువ్వు వేరే వాళ్ళ కోసం పనిచేస్తున్నా, ఏ ఆర్గనైజేషన్ కోసం పనిచేస్తున్నా నీకు సంతృప్తినిచ్చే విధంగా ఉండాలి. నీ పని నీకు నచ్చాలి. ఆ విధంగా కనుక మనం పనిచేసుకుంటూ వెళితే ఆర్గనైజేషన్ డెవలప్మెంట్తో పాటుగా నువ్వు ఎవరి కోసం పనిచేస్తున్నావో వాళ్ళ అభివృద్ధితో పాటుగా నీ అభివృద్ధి కూడా ఉంటుంది. ఇక్కడ నీ కోసం నువ్వు పనిచేస్తున్నావు అనేటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించగలగాలి. కాబట్టి నువ్వు ఏదైనా పనిచేస్తున్నప్పుడు మనం ఎవరమైనా అది చిన్న పని అని భావించొద్దు. దయచేసి దాని మీద పూర్తిగా శ్రద్ధ పెట్టి పనిచేయండి. మన ఇంటి అవసరాల కోసం కూడా రకరకాల పనులు మనం చేస్తూ ఉంటాం. ఎంతవరకు దాని మీద మనసు పెట్టి చేస్తున్నాం, ఎంజాయ్ చేసి చేస్తున్నాం అనేది కూడా మనం గ్రహించగలగాలి. కాబట్టి ఇష్టమైనటువంటి పనిని ఎవరైనా చేస్తారు. ఇష్టం లేనటువంటి పనిని కూడా ఎవరైతే ఇష్టంగా మలుచుకుంటారో, బాధ్యతగా తీసుకుంటారో, తీసుకున్నటువంటి బాధ్యతని సమయానికి పూర్తి చేసేటటువంటి శ్రమ పడతారో వాళ్ళు ఖచ్చితంగా భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు.
కర్మ, మనం చేసేటటువంటి కర్మలు ప్రతి దానికి ఫలితం దాగి ఉంటుంది. కొన్ని వెంటనే ఉంటాయి, కొన్ని భవిష్యత్తులో ఉంటాయి. ఒక్కసారిగా నీకు అద్భుతమైనటువంటి ఒక అవకాశం రావచ్చు. ఆ అవకాశంలో నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళినట్టు కనిపించవచ్చు. ఆ అవకాశం దేనికి వచ్చిందని అంటే నువ్వు నిరంతరంగా కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్నటువంటి శ్రమకి, నువ్వు భరిస్తున్నటువంటి ఆ ఓపికకి అది బహుమానంగా వచ్చింది అనేటువంటి విషయం తెలుస్తుంది. కానీ బయట నుంచి చూసేటటువంటి వాళ్ళకి అది ఆయాచితంగా వచ్చినట్టుగా, ఒక అదృష్టంగా వచ్చినట్టుగానే కనిపిస్తుంది. ఎవరు ఏమనుకున్నా సరే నీ పనిని నువ్వు ప్రేమించు, నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో, నిరంతర ప్రయత్నం చేయి, ఖచ్చితంగా నువ్వు విజయ తీరాలకు చేరుకుంటావని తెలియజేస్తూ ఈ విషయాలన్నింటినీ మీ యొక్క జీవితాల్లో అన్వయించడానికి ప్రయత్నం చేయండి. మీరు కూడా ఖచ్చితంగా విజేతలుగా నిలబడేటువంటి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.